నేను ఎవరిని అనలేదే పలాను వాళ్ళ పేరు పెట్టి బలైంది ఎవరు ఇప్పుడు ప్రజల చేతిలో బలైంది ఎవరు నాకేంటమ్మా నాకేంటి అనసూ గారు మిమ్మల్ని ఎందుకంటాను నేను అసలు మీరు ఎందుకు వచ్చారు దీంట్లోకి నేను మిమ్మల్ని ఏమైనా అన్నానండి నేను అన్నాను అమ్మా బయట నుంచి వచ్చిన హీరోయిన్ కానీ మన హీరోయిన్లు ఎగ్జాక్ట్ వర్డ్స్ హీరోయిన్లు కాస్త ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కొంచెం మంచి బట్టలు వేసుకొని వెళ్ళడమ్మా మనకి ఎందుకు ఈ దరిద్రం బయట వాళ్ళందరూ ఎగబడతారు నిన్న మనం అక్కడ చూసాం కదా మనం కొత్తగా చూపించేది తర్వాత ఒక పదం వాడాను విచ్ ఈస్ రెడిక్యులస్ నాకు వాడకూడదు ఆ పదం నాకు ఇప్పటికి కూడా అది ఎన్నాళ్ళు హ్యాండ్ చేస్తా తెలీదు నేనా ఈ పదం వాడిందేను ఓకే నేను మనిషినే నాకు కర్మలుంటాయి పొరపాటు జరిగింది నేనే నా బాధ ఏంటంటే నా వైఫ్ నా పిల్లలతోటి కరెక్ట్గా మాట్లాడలేకపోతున్నాను నేను అది నా నా మిస్ వాళ్ళు చాలా వాళ్ళని కన్సోల్ చేస్తున్నారు వెళ్ళండి అని అంటున్నారు అంటే ఎవరికో అయిందని కాదు శివాజీ ఇలా ఇలా మాట్లాడే అని నా వైఫ్ ఆ వైఫ్ని ఎవరమ్మా ఎవరిని అడుగుతారేమో అనే బాధ తప్ప నేను దేనికి భయపడేవాడిని కాదండి